Hi everyone, welcome to BommahariPrasad legal channel. ఈ యొక్క ఛానల్లో లీగల్కి సంబంధించినటువంటి విషయాలను చెప్పటం జరుగుతుంది. ఫస్ట్ టైం చూస్తున్న వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయగలరు. ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు అంశం ఏంటంటే భారతీయ న్యాయ సంహిత 2023 చట్టం సెక్షన్ 34 నుండి 44 వరకు సెక్షన్స్ గురించి వివరించే ప్రయత్నం చేస్తాను. ఆత్మరక్షణ హక్కుల గురించి వివరించటం జరిగింది. భారతీయ న్యాయ సంహిత bns చట్టంలోని సెక్షన్ 34 నుండి 44 వరకు. సెక్షన్ 34 ఏంటంటే ఆత్మరక్షణ గురించి వివరించారు. సెక్షన్ 35 ఆత్మరక్షణ హక్కు ప్రాణములకే కాక ఆస్తిపాస్తులకు కూడా అన్వయిస్తుంది. సెక్షన్ 36 ఏంటంటే మానసిక స్వస్థత లేని వ్యక్తి మరియు ఉన్మాదుల యొక్క చర్యల నుండి ఆత్మరక్షణ గురించి ఈ సెక్షన్ తెలియజేస్తుంది. సెక్షన్ 37 ఏంటంటే ఆత్మరక్షణ హక్కు వర్తించని సందర్భముల గురించి ఈ యొక్క సెక్షన్ తెలియజేస్తుంది. అదేవిధంగా సెక్షన్ 38 దేని గురించి తెలియజేస్తుందంటే ఆత్మరక్షణ క్రమములో శత్రువుని హత్య చేయుట గురించి ఈ యొక్క సెక్షను తెలియజేస్తుంది. సెక్షన్ 39 ఏం తెలియజేస్తుందంటే ఆత్మరక్షణ క్రమములో శత్రువును గాయపరచుట గురించి ఈ యొక్క సెక్షన్ తెలియజేస్తుంది. సెక్షన్ 40 ఏం తెలియజేస్తుందంటే ఆత్మరక్షణ హక్కును వినియోగించు వ్యవధి గురించి ఈ యొక్క సెక్షన్ తెలియజేస్తుంది. అదేవిధంగా సెక్షన్ 41 ఏం తెలియజేస్తుందంటే ఆస్తి రక్షణ క్రమంలో శత్రువును హత్య చేయుట గురించి ఈ యొక్క సెక్షన్ తెలియజేస్తుంది. సెక్షన్ 42 ఏం తెలియజేస్తుందంటే ఆస్తి రక్షణ క్రమంలో శత్రువుని గాయపరచుట గురించి ఈ యొక్క సెక్షన్ తెలియజేస్తుంది. గాయపరచు సందర్భముల గురించి ఈ యొక్క సెక్షన్ తెలియజేస్తుంది. సెక్షన్ 43 ఏం తెలియజేస్తుందంటే ఆస్తి రక్షణ వ్యవధి గురించి తెలియజేస్తుంది. సెక్షన్ 44 ఏం తెలియజేస్తుందంటే ఆత్మరక్షణ క్రమంలో అమాయకులకు హాని జరుగుట గురించి ఈ యొక్క సెక్షను తెలియజేస్తుంది. ఈ చట్టంలోని సెక్షన్ 34 నుండి 44 వరకు ఈ విధంగా చెప్పటం జరిగింది. సెక్షన్ 34 నుండి 44 వరకు ఈ విధంగా సెక్షన్స్ ఉన్నాయి. తర్వాత ప్రోగ్రాంలో ఈ సెక్షన్కి సంబంధించి ఒక్కొక్క సెక్షన్కి సంబంధించి ఈ సెక్షన్స్కి సంబంధించి వివరించే ప్రయత్నం చేస్తా. ప్రతి ప్రోగ్రాంలో తెలియజేస్తున్నాను లోక్ అదాలత్ గురించి. ఎందుకంటే కేసులను త్వరితగతిన పరిష్కరించుకోవాలంటే లోక్ అదాలత్లో రాజీపడి కేసులని త్వరితగతిన పరిష్కరించుకోవచ్చు. లోక్ అదాలత్లో వచ్చేటటువంటి తీర్పు అంతిమ తీర్పు.
ఆ తీర్పుని అవార్డు కాపీ అంటారు. సుప్రీంకోర్టు తీర్పుతో సమానం అన్నమాట. లోక్ అదాలత్లో రాజీ పడిన తర్వాత కేసులు మళ్ళీ అపీల్కి వెళ్ళటానికి ఉండదండి, అదే అంతిమ తీర్పు. త్వరితగతిన కేసులను పరిష్కరించుకోవాలంటే లోక్ అదాలత్లో పరిష్కరించుకునే అవకాశం ఉన్నది. లోక్ అదాలత్లో రాజీ పడితే మహిళలకు కోర్టు ఫీజులో మినహాయింపు ఉంటుంది. ఇంకో విషయం ఏంటంటే మనిషి చేసే ప్రతి చర్యతోనూ చట్టాలతోనూ సంబంధం ఉంటుంది. ఉదాహరణగా తీసుకుంటే ఒక వ్యక్తి ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిన తర్వాత బైక్ డ్రైవ్ చేసేటప్పుడు రాంగ్ రూట్లో వెళ్ళకూడదు, కరెక్ట్ రూట్లోనే వెళ్ళాలి. ఈ విధంగా మనిషి చేసే ప్రతి చర్యతోనూ చట్టాలతోనూ సంబంధం ఉంటుంది. కావున చట్టాల గురించి తెలుసుకోవటం కూడా ఎంతో కొంత ఉపయోగకరంగానే ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే ఎవరైనా వ్యాపారం చేసేటప్పుడు, బిజినెస్ చేసేటప్పుడు అగ్రిమెంట్ రాసుకునేటప్పుడు అగ్రిమెంట్లో ఈ విధంగా రాసుకున్నట్లయితే ఆర్బిట్రేటర్ ద్వారా కేసులను పరిష్కరించుకునే అవకాశం ఉంటుంది. ఏ విధంగా అంటే ఏదైనా అనుకోకుండా వ్యాపారంలో ఒక వివాదం సంభవించినప్పుడు మేము ప్రభుత్వం అపాయింట్ చేసిన ఆర్బిట్రేటర్ ద్వారా కేసులను పరిష్కరించుకోగలమని చెప్పేసి రాసుకున్నట్లయితే ఆ విధంగా అనుకోకుండా వ్యాపారంలో ఏదైనా వివాదం సంభవిస్తే ఆర్బిట్రేటర్ ద్వారా త్వరితగతిన కేసులను పరిష్కరించుకునే అవకాశం కూడా ఉంటుంది. ఈ విధంగా చట్టాలను తెలుసుకోవటం వల్ల ఎంతో కొంత ఉపయోగకరంగా ఉంటుంది. ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. మరో ప్రోగ్రాంలో మరో టాపిక్తో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching our videos. Please subscribe.